శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలోనండి ఒకళ్ళు కామెంట్ పెట్టారు, అమ్మ తద్దినం కూరలు చూపించారా మాకు అని చెప్పి అడిగారు. అయితే తద్దినానికి ఎన్ని కూరలు వండుకుంటామంటే అండి 4 కూరలు 4 పచ్చళ్ళు. అసలు ఈ 4 కూరలు ఎందుకు వండాలి ఏమిటి అనేటువంటిది మీకు వస్తువులు చూపిస్తున్నాడప్పుడు దాని విషయాన్ని చెప్తానండి. అయితే ఈ 4 కూరలు 4 పచ్చళ్ళు చేయటానికి ముందర ఈ వీడియోలో 4 కూరల్ని చెప్తున్నాను. తద్దినం అని అంటామండి, లేదా ఆబ్దికం అని అంటాము, లేదా శ్రాద్ధము అని అంటాం. అసలు తద్దినము అంటే అర్థం ఏమిటంటే అండి, తత్ ప్లస్ దినము, చుత్వసంది అనమాట అండి. తత్ ప్లస్ దినము, దినము అంటే రోజండి, తత్ అంటే ఆ రోజు పితృదేవతలు వచ్చేటువంటి మన తల్లిది కానీ తండ్రిది కానీ ఎవరిదైనా కావచ్చండి. ఇక ఆబ్దికము, అబ్దము అంటే నీరండి. ఆ నీటితోటి తర్పణాలను వదులుతాం కదండి నువ్వులు పెట్టి, కాబట్టి ఆబ్దికము. ఇక శ్రాద్ధము అని ఎందుకు పేరు వచ్చిందంటే శ్రద్ధతోటి నిర్వర్తించేటువంటి కార్యక్రమము శ్రాద్ధము అంటే అదనమాట అండి. కాబట్టి ఈ విధంగా తద్దినాన్ని మనం చెప్పుకుంటాం. పితృదేవతల్ని ఆహ్వానించి చేసేటువంటి కార్యక్రమం. అయితే ఈ పితృదేవతలు అనేటువంటి వాళ్ళని మన గతించిన వాళ్ళు వచ్చి తింటారు అని కాదండోయ్. ఎవరు వస్తారంటే పితృదేవతలు అనేటువంటి ఒక దేవతలు అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళనే జన్యు దేవతలు అంటారండి. ఆ పితృదేవతలకి అధిష్టాన దేవత ఎవరంటే అండి స్వధాదేవి. స్వాహాదేవి అగ్నిహోత్రుని భార్య, ఆమె పట్టుకు వెళ్ళేది అగ్నిహోత్రునిది. ఈ పితృదేవతలకి అధిష్టాన దేవత ఎవరంటే అండి స్వధ. అందుకోసమని 3 సార్లు అండి స్వధ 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 స్వధాదేవి అని అంటే అండి సకల కార్యాలు నెరవేర్పడతాయటండి. అంతటి మంత్రశక్తి ఉన్నటువంటిది. అటువంటి పితృ కార్యక్రమానికి ఈ వీళ్ళు మన పేర్లతోటి మంత్రాలతోటి పేర్లతో చెప్పేటువంటి ఆహార పదార్థాన్ని వాళ్ళకి అందివ్వటం జరుగుతుందన్నమాట. మరొక ఎగ్జాంపుల్ ఏంటంటే విదేశంలో ఉండేటువంటి వాళ్ళు మనకి ఏ విధంగా మనీని అది ట్రాన్స్ఫర్ చేస్తున్నారో అదే విధంగా జరుగుతుంది. మరి చచ్చిపోయి 40 ఏళ్ళు అయిపోయింది కదండి, వాళ్ళకి ఏవో జన్మలు ఏ జన్మ ఎత్తినప్పటికీ కూడా అండి వాళ్ళకి అన్నపానాదులకి లోటు ఉండదండి. మనము చేయగలిగేటువంటి మా మామగారు పోయి అప్పుడే 45 సంవత్సరాలు అవుతుందండి. కాబట్టి మేము ఆ రోజు నుంచి ఈ రోజు సరికి దానిని మానలేదనమాట అండి. అలాగా మనము ఈ కార్యక్రమం అనేటువంటిది చేస్తూ ఉండటం వల్ల మనకే శ్రేయస్కరం అనమాట అండి. ఈ విధంగా చేసేటువంటి దాంట్లో 4 కూరలు 4 పచ్చళ్ళు ఎందుకు వచ్చాయంటే అండి, అసలు విషయాన్ని తెలుసుకోండి. వీడియో లెంత్ అయిందని చూడడం మానేయకండి. విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షిని భోక్తగా రమ్మన్నట్టండి. భోక్తగా రమ్మంటే వశిష్ఠ మహర్షి అన్నట్ట, నాకు నువ్వు భోక్తగా పెట్టాలంటే 1000 కూరలు 1000 పచ్చళ్ళతోటి పెడితేనే నేను భోక్తగా వస్తానంటే, దానికి ఉంది నేను పెడతాను, నువ్వు భోక్తగా వచ్చే అన్నట్టండి. అయితే వస్తాను తప్పకుండా అన్నట్టండి. ఆ వశిష్ఠ మహర్షి విశ్వామిత్రునికి భోక్తగా రావటం జరిగిందండి. అయితే విస్తట్లోటండి 4 కూరలు 4 పచ్చళ్ళు. అదేంటి 1000 కూరలు 1000 పచ్చళ్ళు వడ్డిస్తానని చెప్పావు కదా, 4 కూరలు అంటే నీకు ఒక్కొక్క విషయాన్ని చెప్తాను. అందుకోసమేంటి కాకరకాయ పులుసు బెల్లం పెట్టి కూర అనేటువంటిది కనుకను మనం వండితేటండి ఇది 600 రకాల కూరలు వండినటువంటిది అండి. అర్థమైందండి. ఇక రెండోది పనస పొట్టు అండి. ఈ పనసకాయ అనేటువంటిది మనకి కార్తీక మాసం నుంచి జ్యేష్ఠ మాసం దాకాను తప్పితే ఆషాఢ మాసం దాకానే దొరుకుతాయి. పనసకాయ ఉంటే తద్దినమే పెట్టేయచ్చు అనేటువంటి సామెత కూడా ఉందన్నమాట. అది 300కి ఎంతకో సంబంధం. ఇక తోటకూర అనేటువంటిది, అరటికాయ అనేటువంటిది 100 కూరలకి సమానం ఉంటుంది. ఈ విధంగా 4 కూరలు విస్తట్లో వడ్డించిన తర్వాత ఇలాగ చెప్పటం. అలాగే 4 పచ్చళ్ళు ఇంకో వీడియోలో చేసినప్పుడు దాని వివరణ మీకు చెప్పడం జరుగుతుంది. అయితే నేను ఇప్పుడు మీకు చూపించేటువంటి వాటిల్లో బెండకాయ తీసుకున్నానండి. మరి పనసకాయ లేని మూలన పావు కిలో బెండకాయలు, అలాగే పావు కిలో కాకరకాయ. ఇంచుమించుగా మా ఇంట్లో ఎప్పుడైనా సరే కాకరకాయ పులుసు బెల్లం పెట్టి కూర ఎక్కువగా వండటం జరుగుతుంది, అదనమాట అండి. తర్వాత తోటకూర అనేటువంటిది తప్పనిసరిగా వండుతామండి, శాఖము అంటారు దీన్ని. ఈ తోటకూర అనేటువంటిది ఈ వీడియోలో చూపించేస్తే ఇంకా మరలా వేరే వీడియోలో చూపించక్కలేదు, మిగతా కూరల్ని వేరే వీడియోలో చూపించటం అనేది జరుగుతుందండి. ఈ తోటకూర అనేది శుభ్రంగా కడిగేసి తరుక్కుని అల్లం పచ్చిమిర్చితోటి కూర వండుకుంటామండి. ఇక మరి అరటికాయ, జనాభాను బట్టి అరటికాయలు మనం వండుకోవాలి. నేను ఒక కాయది మీకు చూపిస్తున్నాను రసవర్గాలతోటి. ఆ ఒక కాయకి మీ ఇంట్లో తదినం పెట్టినప్పుడు ఎంతమంది ఉంటారు ఏమిటి, 3 కాయలు పడుతుందో 4 కాయలు పడుతుందో వంట లెక్కను బట్టి మీరు దగ్గరుంటే ఆ పదార్థాలన్నీ మాధుర్యాన్ని కలిగి ఉంటాయన్నమాట అండి. అర్థమైంది కదా. మరి ఇవన్నీ శుభ్రంగా కడిగేసి తరుక్కున్నాక మీకు చూపిస్తానండి.
ఇదిగోనండి 4 కూరలు తరిగేసుకుంటాం ఇలాగ. ఇలా తరిగేసుకున్నాక మనం ఏం చేయాలంటే అండి, సమయం కలిసిరా అంటే కొంతమందికి 4 పొయ్యిల స్టవ్లు ఉంటూ ఉంటాయి. అలా ఉన్నాడప్పుడు ఒక పొయ్యి మీద ఇలా మూకుడు పెట్టి ఈ 4 కూరలకి 4 పచ్చళ్ళకి కావలసిన ఎండుమిరపకాయల్ని ఒక నూనె బొట్టు వేసేసుకుని వేయించుకోవాలండి. అర్థమైందండి? ఇలా ఒక చెంచాడో 2 చెంచాలో పెట్టి చక్కగా ఈ ఎండుమిరపకాయలని మనం ఇప్పుడు నేను కూరకి చూపిస్తున్నదండి, అంటే కూరకి ఇంత అవసరం ఉండదు, కొంచెం గుండ అనేది మిగులుతుంది, పచ్చళ్ళ వీడియోలో చూపిస్తానన్నమాట. కాబట్టి ఇలా వేయించేసుకుని ఒక పొయ్యి మీద ఇలాంటి కుక్కర్లు ఉంటే ఈ కుక్కర్లోకి ముందుగా అరటికాయ ముక్కలు అనేది వేసేస్తాను. వేసేసి ఒక కాయ ముక్కలండి, ఒక కాయ ముక్కలకి కొద్దిగా నీళ్ళు, అంటే కొలత ప్రకారంగా మీకు కావాలంటే ఒక గ్లాసుడు నిండా పోసుకున్నాక మనం చూసుకుందాము ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇగో చూపించమ్మా. ఇగో ఇప్పుడు ఈ గ్లాసుడు నీళ్ళకి ఇలా వచ్చింది కదా, ఈ గ్లాసు కనపడిందండి, దీని నిండా పోసాను. పోసిన తర్వాత ఒక కొద్దిగా పోస్తున్నాండి, అంటే ఒక ఇదిగోండి ఎందుకైనా మంచిది అడుగంటదు, అర గ్లాసుడు పోస్తున్నాను. ఇలా పోసేసిన తర్వాత దీంట్లోకి ఎంతో ఉప్పు పట్టదండి, ఒక అర చెంచాడు ఉప్పు పడుతుంది, ఎక్కువ ఉప్పు అనేది పట్టదు. అలాగే చిటికెడు ఇలాగా పసుపు వేసేసి దీన్ని కలిపేసి ఇలాగా మూత పెట్టేసి 3 విజిల్స్ రానిచ్చేసి కట్టేస్తాను. అయితే ఈ అరటికాయని మన ఆవు పెట్టైనా వండొచ్చండి, లేదా ఉత్తిగా చింతపండు చిన్న బెల్ల పెసరు వేసి వండొచ్చు. అరటికాయ 2 విధాలుగా వండుతాము. ఇప్పుడు నేను వండేది ఆవు పెట్టే కూర వండి చూపిస్తాను మీకు, అర్థమైంది కదండి. అది ఇదిగోండి అరటికాయ 3 విజిల్స్ వచ్చిందండి, సిమ్లోకి మార్చేశాను. ఇదిగో ఒక 5 నిమిషాల్లో మిరపకాయలు కూడా వేగిందండి. పట్టకరతోటి తీసేసి దీంట్లోకి ఏం చేస్తానంటే అండి, తోటకూర అనేది వేసేసుకో, అంటే అలాగా మనం చేసుకోవడం వల్ల సమయం కలిసి వస్తుంది. చక్కగా ఈ మిరపకాయలు చల్లారుతుంది, ఆ తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇదిగో 4 విజిల్స్ వచ్చినట్టండి, స్టవ్ బంద్ చేసేసాను. అరటికాయలు ఉడికిపోయింది. దాని తర్వాత ఏం చేయాలనేది చూపిస్తాను. ఇగోండి తోటకూర నూనె మూకుట్లోకి వేసేసాను. అంటే కొంచెమే చూపిస్తున్నానండి, మీరు పెరిగే కొలది కూడా దాన్ని అన్ని రసవర్గాలు పెంచుకుంటూ వెళ్ళండి, అంతకు మించి ఇంకేమీ కాదు. ఇప్పుడు ఈ తోటకూర కొంచెమే ఉందండి. 2 పచ్చిమిరపకాయలు వేస్తానండి. ఇగో పెద్దకాయ అయితే ఈ ఒక్క పచ్చిమిరపకాయ, ఇందులోకి చిన్న అల్లం ముక్క పెట్టుకున్నా అండి. ఇదిగో ఈ అల్లం ముక్క అయితే సరిపడుతుంది, అల్లం ముక్క ఒక ఎండు మిరపకాయ.
అర్థమైందండి? అయితే పోపులకి ఏమేం వాడాలి అని మీరు అనుకుంటున్నారు కదా, మనం పోపులకి మినపప్పు, జీలకర్ర, ఆవాలు కూరల పోపులు అవుతాయి. శనగపప్పు వాడరండి, ఇంగు వాడరు, తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివి, ధనియాలు ఇలాంటివి వాడరండి. అర్థమైంది కదా మీకు? అదనమాట. కాబట్టి మనం పోపులో ఇన్ని మినపబద్దలు, అంత జీలకర్ర, ఇన్ని ఆవగింజలు వేసే పోపు పెడతాము. అల్లం పచ్చిమిర్చి వాడతాము. ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయలు కానీ అలాంటివి ఏవి వాడకూడదు. అర్థమైందా? మరి ఇంకో కూర ఉడికించేటప్పుడు ఇంకో విషయాన్ని చెప్తాను. ఇదిగోనండి అరటికాయ ఉడికిపోయింది. ఈ కుక్కర్ది ఇలా మూత ఇందులోకి పెట్టుకుంటున్నాను, సింకులోకి. ఈ ముక్కల్ని ఇదిగోండి, నీళ్ళు ఎక్కువగానే ఉన్నాయి కదా, ఎగర్చుకుంటే సరిపడుతుందిలేండి. అంటే ఈ నీళ్ళు ఎక్కువగానే ఉన్నాయి, పోపు వేసినప్పుడు ఎగర్చేద్దాము. ఈ పక్కన పెట్టేసుకుంటే ఇప్పుడు ఇది ఒక్కసారి ఇలాగ తొలిచేసుకుని, ఇదిగోండి ఇలా తొలిచేసుకుని ఏం చేయాలంటే ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు కడిగేసుకున్నాం కదండి, దీంట్లోకి వేసేద్దాం. ఇలా వేసేసి చింతపండు గుజ్జుని తీసేసుకుని, చింతపండు గుజ్జు అనేది చూపిస్తున్నాండి. ఇవ్వండి, అంటే ఇంత చింతపండు నానపెట్టాను, ఒక చిన్న బత్తాకాయ ఉంటుంది కదండి, అంత చింతపండు నానపెట్టుకున్నాను. ఇంకో చూసారా, ఇదనమాట. ఇలా నానపెట్టుకుని చింతపండుని కొద్దిగా రసాన్ని ఇలాగ వేసాను. అంటే కొద్ది నీళ్ళు చుక్క పోస్తానులేండి, ఒక అర గ్లాసుడు దాకా నీళ్లు పోస్తాను. ఈ ఎంత పడుతుంది అని అనుకుంటారు మీరు, పావు కేజీకి ఒక ఇంత నిమ్మకాయ అంత రసం తీసుకుని పోసుకోవాలి. అర్థమైందా అండి? నిమ్మకాయ అంత రసం తీసుకుని పోసుకోవాలి. పోసుకుని ఇక నేను అందులో రసంలో కొంచెం నీళ్ళ చుక్క అనేది వేస్తాను. తగినంత ఉప్పు కూడా వేసేస్తున్నా అండి. తగినంత ఉప్పు అంటే అండి, ఇక్కడ మీకు ఒక చెంచా చూపిస్తాను. ఈ చెంచాడు ఉప్పు కరెక్ట్గా దానికి పావు కేజీ కాయలకి సరిపడుతుంది. అలాగే ఈ పసుపు కూడా వేసేసాను. దీనికి ముఖ్యంగా బెల్లం అనేది కావాలి. ఎంత బెల్లం కావాలంటే ఇంత బెల్లం కావాలండి. నా చేయి సైజు చూశారు కదా, పెద్ద నిమ్మకాయ అంత బెల్లం దీనికి పట్టేస్తుంది. ఆ పెద్ద నిమ్మకాయ అంత బెల్లం కూరలాగా కానీ చిన్న చిన్న ముక్కలుగా కానీ చేసేసి వేసుకోవాలి. దాన్ని కూడా మీకు నేను చూపిస్తున్నానండి. ఇక్కడే ఉంది నా బెల్లం డబ్బా, ఇంకోండి చూపిస్తాను. ఇగో ఇది కాకుండా అండి, తీపి లేనిదే కూర రుచి రాదండి. మధురాతి మధురంగా ఉండాలి అంటే ఆ కూరకి బెల్లం అనేది పడాలి. నేను ఇప్పుడు వేసిన బెల్లం కాక ఈ బెల్లం కూడా వేస్తున్నాను. ఇప్పుడు కూర అనేది చాలా బాగుంటుంది. ఆ రసంతో పాటు ఇంత నీళ్లు పోయటం జరిగింది. ఇప్పుడు ఇది ఇలా వేసేసాను కదండి, ఈ అన్నీ కలిసిపోయాయి కాబట్టి మూత పెట్టేసి 3 విజిల్స్ రానిచ్చేస్తాను. సిమ్లో కాకుండా మీడియంలో పెట్టేసి తర్వాత స్టవ్ బంద్ చేసేసి ఈ మూత వచ్చిన తర్వాత కూర ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఇప్పుడు ఈ కూర కూడా తోటకూర కూర కూడా ఉడికిపోయిందండి. ఒక బేసన్లోకి తీసేసుకుందాం. కొంచెమే అయ్యింది. ఆ కొంచెం తోటకూరకి ఒక పచ్చిమిరపకాయ, చిన్న అల్లం ముక్క, చిన్న ఎండు మిరపకాయ దంచేసి ఇలా పెట్టాను. ఆ కూరకు ఆ కారం సరిపడుతుంది. తోటకూరకు ఉప్పు ఎక్కువ పట్టదు కాబట్టి చూపిస్తున్నా అండి. ఒక పావు టీ స్పూన్ అయితే చాలు, ఎందుకంటే తోటకూరలోనే ఉప్పు సహజ గుణంగా ఉంటుంది కాబట్టి. ఇగో చిటికెడు పసుపు కూడా వేసేసాను. ఇప్పుడు ఇది కలిపేశాక ఈ మూకుట్లోకి పోపు వేసి ఈ కూరని కలిపేసి ఒక బేసన్లోకి తీసేసుకోవాలి. మీరు ఇప్పుడు ఇది చాలా తక్కువగా దొరికింది, ఇంతే ఉంది నాకు, ఎక్కడ మార్కెట్లో దొరకలేదు. మనము 10, 20 రూపాయలు, 30 రూపాయలు తోటకూర తెచ్చుకునేటప్పుడు ఈ ఇంత దానికి ఇంత చూపించాను కాబట్టి ఇంకా ఒక 20 కట్టలు అనుకోండి, అంత ముద్ద కావాలి. అంటే ఒక 7-8 పచ్చిమిరపకాయలు, అంత అల్లం ముక్క, 4 ఎండు మిరపకాయలు వేసుకోవాలని గుర్తుపెట్టుకోండి. ఇందులో పులప కానీ ఇంకా ఏమీ అవసరం లేదు. అదనమాట అండి. ఇదిగోండి కాకరకాయలది అన్నీ కలిపేసి పెట్టేసాను, చూపించాను కదా మీకు బెల్లం అది. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలది ఇత్తడి గిన్నెలోకి వేస్తున్నాను అండి. అయితే ఎలా వండుతానంటే అండి, మామూలుగా ఇత్తడి గిన్నెలోను ఈ తడి లేకుండా అయిపోయాక ఒక నూనె చుక్క వేసేసి బెండకాయ ముక్కలు వేసి ఒక నిమిషం ఉన్నాక చింతపండు గుజ్జుని వేస్తాను అన్నమాట. అంటే ఎంత పావు కిలో కదండి, ఎంత చింతపండు కావాలంటే అండి, ఇగో ఇంత చింతపండు అయితే సరిపడుతుంది. ఆ చింతపండు నీళ్ళు ఇవన్నమాట అండి. ఈ నీళ్ళు పోసి జాగ్రత్తగా ఉడికించితే 5 నుంచి 10 నిమిషాల్లో కూర ఉమ్మగిల్లిపోతుందండి. అయితే ఇప్పుడు ఈ అరటికాయలో నిండా నీళ్ళలోనే ఏం చేశానంటే చింతపండు గుజ్జు చిక్కగా వేసానండి. ఎంత వేసానంటే అండి, ఇంత చింతపండుది, ఇదిగో ఈ చింతపండుది గుజ్జు చిక్కగా తీసి ఇందులో కలిపాను కాబట్టి ఈ నీళ్ళల్లో కరిగిపోతుంది అనమాట అండి. ఇలా ఇనిపేసుకుని ఇప్పుడు ఆవు పెట్టిన కూర కదండి, ఈ ఆవు పెట్టిన కూరకి ఏం చేస్తున్నానంటే అండి, ఆవాలైనా రుబ్బుకోవచ్చు, లేదా ఆవు పొడి ఆడి పెట్టుకోవచ్చు, ఆవాలైనా ఆడుకోవచ్చు, ముందు రోజు రాత్రి ఆడి పెట్టుకోవచ్చు. ఈ ఆవు పొడిని ఆడుకున్న దాన్ని నేను ఒక చెంచాడు ఉంటుంది, తక్కువ కదండి, ఒక కాయ కూర ఇంత అవుతుంది చూశారు కదా, ఇదిలాగా వేసేసాను. అయితే మనకి పనస పొట్టు అది దొరికినప్పుడు అండి, ఈ అరటికాయని ఆవు పెట్టక్కర్లేకుండా చిన్న బెల్ల పెసరేసి చింతపండుతో కూర వండుకుంటాము. ఆ కూరని ఇంకొక వీడియోలో మీకు 4 కూరలది చూపించేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఇది మాత్రం అరటికాయ ఆవు పెట్టిన కూర. ఇలా ఇనిపేసుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. తర్వాత పోపు, దీంట్లోకి పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత చిన్న ఎండు మిరపకాయ కారపెసరు, ఇది మిక్సీ పట్టాక చూపిస్తాండి కారాన్ని, అర్థమైంది కదా అది. ఇదిగోండి 2 చెంచాలు నూనె వేసాను, ముక్కలు వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే ఇలా కలిపాను కదండి, ఒక నిమిషం అవుతుంది. ఇలా వండడం వల్ల ముక్క విడిపోదుటండి, ముద్ద అవ్వదు, ముక్క ముక్కగా ఉంటుంది, మెత్తగా బాగుంటుంది అని చెప్పారు. కాబట్టి అలా వండుతున్నాను. ఇక ఈ గిన్నెని సరి చేసుకొని ఇప్పుడు సిమ్లోకే ఉంది చూశారు కదా. చింతపండు నీళ్ళు ఇగో ఈ గుజ్జు రసాన్ని పావు కిలోకి ఇగో ఈ నీళ్ళు అయితే సరిపడతాయండి. అర్థమైందండి. ఈ నీళ్ళు ఇలా పోసేసాను కదా, ఇందులోకి ఉప్పు పసుపు అనేది కూడా వేసేసి పైన మూత పెడతాను, తొందరగా మగ్గుతుంది అనమాట. కొంతమంది మూత పెడితే జిగురు వస్తుంది అని అంటారు, కానీ బాగా ఉడికితే ఆ జిగురు కూడా తగ్గిపోతుంది. మరి కొంచెం నీళ్ళు ఇలా పోస్తున్నాను. కొంచెం నీళ్ళు అనేది ఎక్కువ పోస్తే మూత పెట్టకపోయినా పర్వాలేదు, మూత పెడితే తొందరగా వస్తుందన్నమాట. అది ఇప్పుడు దీనికి ఎంత ఉప్పు పడుతుందంటే ఒక చెంచాడు. మీకు ఇక్కడ ఒక చెంచా చూపించాను కదండి, చిన్న చెంచా పావు కిలో. ఇదిగో ఈ చెంచాడు ఉప్పు వేసేస్తాను. అలాగే పసుపు ఇదిగోండి చూసారు కదా, ఇదిగో ఇది సరిపడుతుంది. కలిపేసి మూత పెట్టేస్తాను. ఇలా కలిపేసి ఇగో ఈ గిన్నె ఇలా మూత పెట్టేసండి, మీడియంలోకి పెడుతున్నాను. ఒక 10 నిమిషాల్లో చక్కగా కూర ఇది మూడో విజిల్స్ వస్తుంది. సిమ్లోకి మంట మార్చేసి ఒక విజిల్ వచ్చేగానే కట్టేస్తాను. ఇదిగోండి కాకరకాయ కట్టేశాను. ఇలాగా ఇది తీసేసాను. ఈ గాలి పోయాక అది కింద పడాక అప్పుడు మనం దీని పోపు అది సంగతి చూద్దాం. అయితే ఇప్పుడు ఈ చిన్న మూకుట్లోకి పోపు అనేది తీసుకున్నానండి. ఎలా తీసుకున్నానంటే ఈ చెంచాతోటి 4 చెంచాలు మినపప్పు వేసానండి. ఒక చెంచా లోపు ఆవాలు వేసాను, ఒక చెంచా నిండా జీలకర్ర వేసాను. ఇంతకంటే ఇంకా ఏవి వాడకూడదు అని అర్థం చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. ఈ పోపుని దోరగా వేయిస్తాను. అయితే నేను ఇందాక వేయించుకున్నటువంటి మిరపకాయని ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను, కనపడిందా అండి? అదే ఇప్పుడు ఈ కూరలోకి ఎంత 2 పచ్చిమిరపకాయలు ముక్కలు చేసుకున్నాను. ఎంత పడుతుంది అంటే ఒక ఇలాగా ఒక అర టీ స్పూన్ దాకా వేసుకుంటే చాలు. ఇది కమ్మటి కాయలండోయ్, ఇది కారం కలిగినటువంటివి కాదు, కాశ్మీర్ చిల్లీ కాయలు అన్నమాట. అందులో వేసేసాం కదా. తోటకూరకు ఆల్రెడీ మీకు చూపించాను మిక్సీ పట్టుకున్నది. ఈ పోపు వేగిన తర్వాత ఎలా వేస్తాను ఏ విధంగా, ఇగో చూసారండి కుక్కర్ మూత కూడా వచ్చేసింది. ఇగో ముక్కలు చక్కగా ఇలాగా ఉడికాయి. అయితే దీన్ని ఇగరు చేసుకోవడం అండి. పోపు ఇందులోకి వేసేసి కారం వేసి, అయితే కారాన్ని వేసేస్తున్నానండి. ఇదిగో ఈ కారం ఒక చెంచాడు పడుతుంది ఈ కూరకి. ఇంగో చూపించమ్మా, ఇగో ఇలా చెంచాడు వేసేసండి. చూసారా, ఆ కారం ఉంటేనే ఆ కూరకి రుచి వస్తుంది. ఇప్పుడు ఏం చేస్తానంటే దీన్ని ఈ పోపు ఇందులోకి వేసేసి ఎగరు చేస్తాను. ఈ కూరని ఏం చేస్తానంటే అండి, అక్కడ ఒక మూకుడు ఉంది, ఆ మూకుట్లోకి వేసేసి ఎగరు చేస్తాను. పోపులన్నీ దీని మీద జల్లేసి, అలాగే ఈ మూకుట్లోకి ఆ పచ్చిమిరపకాయ కారం వేసేసి ఈ తోటకూరను వేసేసి తీసేస్తాను, ఇంక ఎగర్చే పని లేదు. అయితే బెండకాయలు కూడా ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం రండి. మూత పెట్టాను కదా, సిమ్లోకి ఉంది. ఇంకోటి చూడండి, బెండకాయలు కూడా చక్కగా ఉడికిపోయింది. మనకు ఉడికింది తెలుస్తుంది అనమాట. అయితే ఈ బెండకాయల్లోని వేసానా లేదని శనగ్గింజంతా బెల్లం ముక్క వేస్తే చాలా చాలా బాగుంటుందండి. నేను కూడా వేస్తాను, శనగ్గింజంత బెల్లం ముక్క వేస్తాను. ఇగో ఇలాగ హైలో పెట్టాను, ఉడికిపోయింది కాబట్టి. ఇప్పుడు పోపు వేగగానే అందులోకి వేసేసి ఇందులో కూడా కారం ఎంత పడుతుందంటే అండి ఈ స్పూన్లు ఇలాగా వేసేస్తాను. అన్నీ అయ్యాక ఇప్పుడు మీకు చెప్పిన పాలు అన్నీ తెలిసింది కదా, నేను బేసన్లోకి పెట్టి చూపిస్తాను. ఈ కాకరకాయ కూర కూడా ఎగిరిపోయిందండి. అదిగో చూడండి, కట్టేశాను. ఇప్పుడు ఈ కూరని ఈ బేసన్లోకి తీస్తాను. అయితే మీకు ఈ 4 కూరలు పోపులు సర్దేశాను కదండి. మరి అల్లం పచ్చిమిర్చి వేయించాలి కదా, కాబట్టి అందులోకి ఒక టీ స్పూన్ నూనె చుక్కుంది. అప్పుడు ఇవి వేసేసి కూర కూడా వేసేసి దీంట్లోకి తీసేసాను. అర్థమైందండి, చక్కగా వేగింది. ఇక బెండకాయ కూర ఎత్తడి గిన్నెలోనే ఆ పోపు వేసేసాక ఎగర్చేసానండి. మరి పులప కాబట్టి ఆ గిన్నె తీసేసి నీళ్ళు పోసాను. ఇదిగో ఇది ఇలాగ వచ్చింది. పావు కిలో కాయలకి ఇంత కూర అయింది. ఇప్పుడు అరటికాయ కూర చూడండి, ఈ మూకుట్లో ఎగర్చేసాను. పోపు వేసేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసాండి. ఈ పచ్చిమిరపకాయలకి ఏం చేశానంటే 2 పచ్చిమిరపకాయలు ముక్కలు చేసిన దానికి ఒక చెంచాడు నూనె వేసేసి పచ్చిమిరపకాయలు వేగాక ఈ కూరను వేసేసి ఎగర్చేసి ఈ బేసన్లోకి తీసేసండి. ఇక చూశారు కదా, ఈ కాకరకాయ కూడా ఎగిరిపోయింది. అయితే ఈ కాకరకాయను కూడా ఈ బేసన్లోకి చక్కగా ఇలా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా 4 కూరలు మనకి అంటే జనాభాను బట్టి తయారు చేసుకోవడానికి ఒక 2 గంటలు పడుతుందండి. ఎందుకంటే పూర్వకాలం అయితే మరి 30 మంది 40 మంది దాకా లేచేవారు. ఇప్పుడు అలా కాదు కాబట్టి ఏదైనా సరే గంటన్నర పడుతుందండి 4 కూరలు బేసన్లోకి వచ్చేటప్పటికి. అయితే ఏ ఏ కూరలు వండుకోవచ్చు అని చెప్పి అనుకుంటున్నారు కదా. ఫస్ట్ కాకరకాయ అండి, పనసకాయ, అరటికాయ, తోటకూర, అర్థమైంది కదండి. చిక్కుడుకాయ, దొండకాయ, తర్వాత ఏమో దొండకాయ, చిక్కుడుకాయ, కంద, చేమ, పెండలము, తర్వాత చిలగడ దుంప, చిలగడ దుంప తర్వాత అండి దూట. 12 రకాలు వచ్చిందండి. ఈ 12 రకాల కూరలు తద్దినాలకు ఉపయోగిస్తారండి, మిగతావి ఉపయోగించరు నాకు తెలుసున్నంత మట్టికి. మరి అయినా ఉపయోగిస్తారేమో ఎవరైనా కామెంట్స్లో పెడితే నాకు తెలుస్తుంది. అర్థమైంది కదండి. ఈ 4 కూరలు తద్దినం కూరలు చూపించాను. పనసకాయ దొరికినప్పుడు కార్తీక మాసం నుంచి దొరుకుతుంది కాబట్టి అప్పుడు ఆ వీడియోలో చూపిస్తాను. ఇది ఆవు పెట్టిన కూరని బెల్లం పెట్టి కూర కింద అరటికాయని చూపిస్తాను. ఇంకా తోటకూర అనేది చూపించనండి, ఎందుకంటే తోటకూర ఎప్పుడూ కూడా ఉండాలి. శాఖము అంటాం దాన్ని. తోటకూరని ఏమంటాము? శాఖము అంటే ఆకు అని అర్థం అండి. అర్థమైంది కదా. మరి లెంతీగా ఉందని చూడడం మానేయకండి. ఈ తద్దినానికి కూరలు చూపించరా అన్న అడిగిన మూలాన తప్పనిసరిగా చూపించాను. అందరూ కూడా చూడండి, అందరూ లైక్ చేయండి, అందరూ షేర్ చేయండి.
మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయమని, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కమనండి. ఇక ఉంటానండి ఈ పెద్దమ్మని. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.